మజా మహా ప్రజాప్రస్థానం పాదయాత్ర ప్రస్తుతం తిమ్మాపూర్ చేరుకుంది. దాని లైవ్ లో చూద్దాం.
మనస్ఫూర్తిగా నమస్కరిస్తుంది. ఈరోజు అసలు అనంతపూర్ అంటేనే మన దేశంలో రాజస్థాన్ తర్వాత అతి తక్కువ వర్షం పడే ప్రాంతం అనంతపూర్ ప్రాంతం. రాష్ట్ర చరిత్రలో అనంతపూర్ ఎన్నో కరువుల్ని ఎదుర్కొంది. కనుకనే రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా మేలు చేయాలనుకున్నారు. ఎందుకంటే ఇక్కడ తాగునీరు సాగునీరు కనుక ఏర్పాటు చేయకపోతే, శ్రద్ధతో ప్రత్యేక శ్రద్ధతో ఏర్పాటు చేయలేకపోతే ఇక్కడ అసలు మనిషి అనేవాడు బ్రతకడానికే వీలుండదని. అందుకని ఈ ప్రాంతాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలని, తాగునీరు సాగునీరు కోసం లోటు లేకుండా ఉండాలని రాజశేఖర రెడ్డి గారు అనుక్షణం తప్పించారు. చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదేళ్ల హయాంలో సాగునీటి ప్రాజెక్టుల కోసం పదివేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేకపోయారు. అదే రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో యాభై వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్టులు చేశారు. అది రాజశేఖర రెడ్డి గారికి ఉన్న దూరదృష్టి, అది ఆయనకు వ్యవసాయం మీద ఉన్న శ్రద్ధ. ఇక్కడ హంద్రీనీవా ప్రాజెక్టు రావాలని ఎన్నో కలలు కన్నారు. రెండు సార్లు శిలా పథకాలు వేసి హంద్రీనీవా ప్రాజెక్టును గాలి కొదిలేసిన చంద్రబాబు నాయుడు ఆయన దిగిపోయాక రాజశేఖర రెడ్డి గారు అధికారంలో అధికారంలోకి వచ్చాక డెబ్బై శాతం పనులు పూర్తి చేశారు. ఇక మిగిలింది ముప్పై శాతం పనులే. ఆ ముప్పై శాతం పనులు చేయడానికి ఈ ప్రభుత్వానికి మూడేళ్లు సరిపోలేదు. ఈ మూడేళ్లలో ఒక రాయి తీసి ఆ పక్క పెట్టిన పాపాన పోలేదు. అంత శ్రద్ధ ఉంది ఇప్పుడున్న ప్రభుత్వానికి. కేవలం నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే first phase of the project పూర్తయిపోతుంది. అది పూర్తయిపోతే ఈ జిల్లా వాసులు ఎంత బాగుంటారో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సింది లేదు. అంతేకాదు, పెన్నా బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కు పది టీఎంసీల నీళ్లు తప్పకుండా ఇవ్వాలని రాజశేఖర రెడ్డి గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఆయన ఉన్నప్పుడు రెండు సార్లు ఇచ్చారు కూడా, రెండు సంవత్సరాలు. మీ చెరువులకు నీళ్లు వచ్చాయా లేదా? ఇప్పుడు కాదు, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మీ చెరువులకు నీళ్లు వచ్చాయా లేదా? మరి ఇప్పుడు మీ చెరువుకు నీళ్లు వస్తున్నాయా లేదా? రాజశేఖర రెడ్డి గారు తప్పకుండా నీళ్లు, ఎన్సీఎంసీ నీళ్లు ఇవ్వాలని ఉత్తర్వులు జారీ చేసినా ఈ ప్రభుత్వం దాన్ని పట్టించుకోవడం లేదు. అందుకే ఈ రోజు మనకిన్ని కష్టాలు. కేవలం ఈ మండలంలో వెయ్యి ఎకరాల చీనీ చెట్ల చీనీ తోటలు ఇంకా అరటి తోటలు ఎండిపోయాయంట. తాగడానికి కూడా నీళ్లు లేవట. మీరు ఇంతగా కష్టపడుతున్నారు కదా, ఈ ప్రభుత్వానికి అసలు చీమ కుట్టినంతైనా లేదు. పోయిన సంవత్సరం ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇక ఈ సంవత్సరం ఇస్తుందని ఆశలు పెట్టుకోవడం వృధా. అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇప్పుడున్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ముఖ్య సలహాదారుడు ఎవరో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఒక బుక్ రాసుకున్నారు. ఆ పుస్తకం పేరు మనసులోని మాట. ఆయన మనసులోని మాట. దాంట్లో ఆయన రాసుకున్నారు, వ్యవసాయం దండగట, ప్రాజెక్టులు కట్టడం నష్టమట, ప్రజలకు ఏదైనా ఉచితంగా ఇస్తే వారు సోమరిపోతులు అవుతారట. వారు రాసుకున్న విషయాలన్నీ కాంగ్రెస్ వారికి బహుగా నచ్చి ఆయననే ముఖ్య సలహాదారుడుగా ఇప్పుడు వాళ్ళు పెట్టుకున్నారు. వీళ్ళు కూడా వ్యవసాయం దండగని, రైతన్నను రైతు కూలీలను చిన్నచూపు చూస్తే తప్ప వారు బాగుపడరని గట్టిగా నమ్ముతున్నారు. పదవిలో ఉన్నా పదవిలో లేకున్నా ఒక్క రైతన్న గురించి ఆలోచించింది రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. పదవిలో పదవిలో లేకున్నప్పుడు రైతన్న కోసం పోరాడారు. పదవిలో ఉన్నప్పుడు నేను రైతు పక్షపాతిని అని ధైర్యంగా చెప్పుకొని రైతు కోసం ఎంత చేసినా తక్కువే అనుకొని ఎంతో చేయాలనుకుని చేశారు. ఏడు గంటలు ఉచిత విద్యుత్ ఇస్తానన్నాడు, ఇచ్చి చూపించాడు. ఇప్పుడున్న ప్రభుత్వం మూడు నాలుగు గంటలు కూడా ఇవ్వడానికి ఆపసోపాలు పడుతోంది. రెండు గంటలంట.
అస్సలు కరెంట్ ఇవ్వడం లేదు. మన పొలాలకు నీళ్లు లాక్కుందామన్నా లేవు, తాగడానికి కూడా లేవు, పడుకోవడానికి కూడా లేవు. చదువుకుందామంటే కరెంట్ ఇవ్వరు, చదివించడానికి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వరు. రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి ఇంట్లోనూ ఒక పెద్ద చదువు చదువు చదివిన వాడు ఉంటే తప్ప ఆ పాపో ఆ బాబో ఆ కుటుంబం బయటికి రా పైకి రాదని ఎంతో విశ్వసించారు. అందుకే ప్రతి కుటుంబంలో ఒక డాక్టరో, ఒక ఇంజనీరో, ఒక కలెక్టరో, లేకపోతే ఒక పెద్ద చదువులు చదువుకొని పెద్ద ఉద్యోగం చేయాలని, ప్రతి కుటుంబంలోనూ అలా చేయాలని కలలు కన్నారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కత్తెరలు పెడుతోంది. సుగమిస్తారంట, కాలిస్తారంట, ఇంకొంతమందికి అసలే ఇవ్వరంట. ఏమిటండి భిక్ష వేస్తున్నారా వీళ్ళు? కొంచెం కూడా మానవత్వం లేకుండా ప్రవర్తిస్తుంది ప్రభుత్వం. ఇంకొకటి, ఆరోగ్యశ్రీని తీసుకుంటే రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ కనుక ఆరోగ్యం ఎంత మహాభాగ్యమో ఆయన తెలుసు, ఆయనకు తెలుసు కనుక పేదవాడు కూడా గొప్ప వైద్యం చేయించుకోవడానికి కార్పొరేట్ హాస్పిటల్ కు పోగలగాలి, అక్కడికి పోయి వైద్యం చేయించుకోగలగాలి అని గొప్ప ఉద్దేశంతో మొదలుపెట్టారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ మీరు కార్పొరేట్ హాస్పిటల్ కు పోకూడదు, మళ్ళీ మీరు గవర్నమెంట్ హాస్పిటల్కే పోవాలని ప్రధానమైన రోగాలన్నింటినీ ఆరోగ్యశ్రీ నుంచి తీసివేసింది. కాంగ్రెస్ వాళ్లకో టీడీపీ వాళ్లకో ఏదైనా జబ్బొస్తే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కు పోతున్నారా అండి? వీలైతే కార్పొరేట్ హాస్పిటల్కు పోతున్నారు, లేకపోతే విదేశాలకు కూడా పోతున్నారు. కానీ సామాన్యుడు సామాన్యుడు మటుకు గవర్నమెంట్ హాస్పిటల్కే పోవాలట. వారు పోరు, వారికి తెలుసు అక్కడ మందులుండవు, వైద్యులుండరు, సరైన ట్రీట్మెంట్ ఉండదు, ఓ ఇంజక్షన్ వేసుకున్నామన్నా వీలు కాదు. వాళ్ళు పోరు, కానీ మనం మటుకు పోవాలట. ఇది అన్యాయం కాదా అని అడుగుతున్నా. అసలు గ్యాస్ విషయం తీసుకుంటే ఆడోళ్ళ మీద అసలు భారం భారం పడకూడదని ఎంతో ఆలోచన చేసి ప్రభుత్వం భరించేలా చేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇస్తే ఆరుస్తారట, లేకపోతే అసలు ఆరు కంటే ఎక్కువ అవసరం లేని వారికి సబ్సిడీ ఇస్తారట. ఎందుకు? వారు తీసుకోరు గనక. అంకెల గారడి అనే సబ్జెక్ట్ మీద ఎవరికైనా డాక్టరేట్ ఇవ్వగలము అంటే అది ఈ ప్రభుత్వానికే ఇవ్వచ్చు. అంత ఘోరంగా పనిచేస్తుంది ఈ ప్రభుత్వం.
అంతేకాదు, నిలదీయాల్సిన ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ ఇంత అన్యాయం జరుగునా జరిగినా చోద్యం చూస్తుంది. ఈరోజు పాదయాత్ర అని కొత్త నాటకం మొదలు పెట్టారు. ఈ నాటకాలు కట్టిపెట్టి ఇంత అసమర్థంగా పనిచేస్తున్న ఈ ప్రభుత్వాన్ని అవిశ్వాసం పెట్టి ఈయన ఎందుకు దించారు అని అడుగుతున్నాం. అలా దించరు, కానీ పాదయాత్ర అనే నాటకాలు మటుకు చేస్తారు. ఆయన కానీ ఆయన పార్టీకి కానీ బాబుగారు చేస్తున్న పాదయాత్ర కానీ ఏమాత్రం చిత్తశుద్ధున్నా అవిశ్వాసం పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. మాలాంటి వారు పాదయాత్ర చేశారంటే అర్థముంది, అంతకు మించి మేమేమి చేయలేం కనుక. కానీ ఆయన గారి దగ్గర సంఖ్య ఉంది, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈ అసమర్థ ప్రభుత్వాన్ని దించేసే శక్తి ఉంది, కానీ దించేరట. ఈ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలు కలిసి ఈ రోజు నీచమైన కుమ్మక్కు రాజకీయాలు చేస్తున్నాయి. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఒక ప్రభుత్వం, ఒక ప్రతిపక్షం కుమ్మక్కై ఎమ్మెల్యే ఎలక్షన్లలో, ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఒప్పందాలు చేసుకుంటున్నారు. అంతేకాదు, ఈ రాష్ట్రంలో రెండే పార్టీలు ఉండాలట. ఉంటే కాంగ్రెస్ ఉండాలట, లేకపోతే తెలుగుదేశం ఉండాలట. మూడో పార్టీని రానివ్వరంట. అందుకనే కుట్రలు పన్ని ఈ రోజు జగనన్న మీ మనసుల్లో స్థానం చేసుకుంటున్నాడని ఎరిగి, అలా ఆయన మీ మనసుల్లో స్థానం చేసుకుంటే కాంగ్రెస్ కు తెలుగుదేశంకు మనుగడ ఉండదని తెలిసి కుట్రలు పన్ని ఇద్దరు కలిసి వెళ్లి ఆయన మీద కేసులు పెట్టి ఈ రోజు బెయిల్ కూడా రాకుండా ఆయన ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఇది అన్యాయం కాదా అని అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇంకొకటి మర్చిపోదామన్నా వీల్లేని విషయం చెప్తా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎనిమిది సార్లు ఎనిమిది సంవత్సరాల అధికారంలో ఉంటే ఎనిమిది సార్లు కరెంటు పెంచాడు, కరెంటు ఛార్జీలను పెంచాడు. కరెంటు ఛార్జీలు కట్టాలి అని రైతుల్ని ఒత్తిడి చేశారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు నిరాహార దీక్ష కూడా చేశారు. ఆఖరి రోజున ఆందోళన జరిగింది. ఆందోళనలో పోలీస్ కాల్పుల్లో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. చంద్రబాబు నాయుడు గారు పరామర్శించడానికి వెళ్లారు. ఎవరిని అనుకున్నారు? చనిపోయిన వారిని కాదండి, వారిని కాల్చిన పోలీసు వాళ్ళని.
అంతటి గనుడు బాబు గారు. కేసులు పెట్టి రైతుల మీద వాళ్ళని జైల్లో పెట్టి ఇంట్లో ఉన్న సామాన్లను కూడా ఎత్తుకపోయారు, మోటార్లు కూడా ఎత్తుకపోయారు. అవమానాలు తట్టుకోలేక, బకాయిలు కట్టలేక నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. పదులు వందలు కాదండి, నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ పాపం బాబు గారిది కాదా అని అడుగుతున్నా. ఈ కాంగ్రెస్ గాని ఈ టీడీపీ గాని మంచి చేసే ఉద్దేశం లేదు. వారికి ప్రజల పట్ల ప్రేమ లేదు. కానీ జగనన్న మటుకు మీ ప్రతి సమస్యలో స్పందించాడు. నిరాహార దీక్షలంటూ, పాదయాత్రలంటూ ఎన్నో విషయాల మీద చేశాడు. మీ బిడ్డగా మీలో కలిసిపోయాడు. మాతో కంటే మీతోనే ఎక్కువ సమయం గడిపాడు. అలాంటి ఆయన్ను ఈరోజు జైలు పాలు చేశారు. కానీ ఒక్క మాట నిజం, ఉదయించే సూర్యుణ్ణి ఎవరూ ఆపలేరు. జగనన్నను ఎవరూ ఆపలేరు. ఒక రోజు వస్తుంది, ఆ రోజున జగనన్న మళ్ళీ వస్తాడు. ఆ రోజున రాజన్న రాజ్యం స్థాపించే దిశగా వైఎస్ఆర్ పార్టీని, మన అందరినీ ఆ మంచి రామరాజ్యానికి, ఆ సువర్ణ యుగాని వైపు నడిపిస్తాడు. ఆ రోజు రాజన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. కోటి ఎకరాలకు నీళ్లిస్తారు. మన రాష్ట్రంలో అసలు గుడిసె లేకుండా ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉంటుంది. అంతేకాదు, వ్యవసాయం మీద అరవై శాతం మంది కంటే ఎక్కువ ప్రజలు ఈ రాష్ట్రంలో ఆధారపడి ఉన్నారు. అందుకని వ్యవసాయానికి ప్రత్యేక బడ్జెట్ కూడా ఏర్పాటు చేస్తానన్నాడు. దాంట్లో మూడు వేల కోట్ల రూపాయలు కేవలం ఏ ఏ రైతు తను పండించిన పంటకు నష్టం కలగకుండా కొనుక్కునే విధంగా స్టెబిలైజేషన్ ఫండ్ అని ఒకటి అదే పనిగా పెడతామన్నారు. రైతులకు, మహిళలకు రుణాలు రుణాలు లేని, వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు. అంతేకాదు, మన మహిళలు వాళ్ళ పిల్లలను చదివించుకోవడానికి, వాళ్ళను ప్రోత్సహించడానికి ఇద్దరు పిల్లలకు గాను నెలకు ఐదు వందలు ఆ అమ్మ అకౌంట్ లో నేరుగా పడుతుంది.
అది పదో తరగతి వరకు. ఇంటర్కైతే ఏడు వందలు, డిగ్రీకైతే వెయ్యి రూపాయలు నెలకు అమ్మ అకౌంట్లోనే పడుతుంది. ఆ పై చదువులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఉండనే ఉంది. మన వృద్ధులకు, మన వితంతువులకు ఏడు వందలు పెన్షన్ అవుతుంది. మన వికలాంగులకు వెయ్యి రూపాయలు పెన్షన్ అవుతుంది. ఇవన్నీ సాధ్యమయ్యే రోజు త్వరలో ఉంది. జగనన్న వస్తాడు, రాజన్న రాజ్యాన్ని స్థాపిస్తాడు. మీరందరూ జగనన్నను ఆశీర్వదించాలని, వైఎస్ఆర్ పార్టీని బలపరచాలని, జగనన్న పట్ల వీళ్ళు చేస్తున్న ఈ కుట్ర రాజకీయాలు, కుమ్మక్కు రాజకీయాలకు నిరసనగా నాతో పాటు ఈ నల్ల బ్యాచ్ పెట్టుకొని నాతో కదం తొక్కాలని నా ప్రార్థన. చేరి వచ్చిన మీ అందరికీ, మమ్మల్ని చూడ్డానికి, మాతో పాటు అడుగేయడానికి వచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాం.
మనమందరం చేయి చేయి కలుపుదాం, ఒకటవుదాం.
అనంతపురం జిల్లా మహా ప్రజా ప్రస్థానం పాదయాత్రలో భాగంగా తంబాపురంలో వైఎస్ షర్మిల మాట్లాడారు. ఇప్పటివరకు లైవ్ చూసాం.